KBR news కి స్వాగతం.
బిల్డింగ్ కట్టేటప్పుడు నేను పుణ్యం ప్రదీప్ అన్న మేము గొడవ చేస్తాం. ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఈవో ఏం లేదు.
ఊగుతుంది పోలు. అన్న ఆర్ఐ గారు.
అదే సార్, అది తెగి సోల్ తీగలు తగినంటే మొత్తం పడుద్ది, అది కూడా పడుద్ది.
ఆపించినందుకు నా మీద గొడవకు వచ్చి ఇక్కడే దీంట్లోకి వచ్చేసి బంద్ చేయమంటే నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేపిస్తా అని చెప్పి వీడు
అసలు ఈవో గారిని తీసేయాలి సార్ ముందు. అన్న మేము ఎంత పోరాడాము.
ముందు గ్రామ పంచాయతీ ఈవో ఇక్కడ కూర్చొని
సారీ, కొద్దిగా వాళ్ళని దూరం ఉండమని చెప్పు.
అందరికి బయట
అసలు ఇంటి పక్కన వాళ్ళందరికీ అంత రోడ్డుకి అడ్డంగా వేస్తే ఈవో గారు వచ్చి లోన కూర్చుంటే శాలువా కప్పారు ఇల్లు. ముందు ఈవో పిలిపాను సార్ మీరు.
అర్జెంటుగా.
గారు చేస్తానంటే అవతల చెయ్యి భయం అంటుండు.
మేము ఆగాము.
సీసీ చేస్తా రేటింగ్ వస్తుంది కరెక్ట్. సీసీ ఇద్దరు ఉన్నారు, పెద్ద మనిషి వచ్చారు.
ఇసుక చచ్చిపోతున్నాం అన్న మేము.
కాదండి, మరి మొత్తం
అసలు ఆ పిల్లర్ విడత ఎంత ఉందండి? ఆ పిల్లర్ విడత మీద ఆ స్లాబ్ వేస్తాం మీద ఆగుద్దండి. కూలితే పక్కన మనుషుల పరిస్థితి ఏంటండి?
ఇప్పుడు మాన్యువల్గా వేస్తే ఆగిద్దండి, కూలిపోతే మీకే ఇబ్బంది.
అవును చెప్పాము అన్నీ చెప్పాము అన్నీ అని. ఆ ఈవో గారు వచ్చారు నిన్న, పాపం ఆయన ఎక్కలేకపోతున్నాడు ఈవో గారు. అన్నంత అసలు ఎన్ని అంతస్తులకి మూడోకే పర్మిషన్ కదా, మరి ఎలా ఇచ్చారు?
మూడే ఇచ్చారంట. G+2, G+2.
G+2 అంతే,
ఇప్పుడు ఏంటి G+5 వేశారు.
6
G+5 అండి.
అవును
వాడు మళ్ళీ షోయింగ్ చేస్తాడు మళ్ళీ వాడు.
బాగానే ఎక్కించారు ఈవో గారిని.
ఈవో గారు డిఎల్పి గారు కలెక్టర్ గారు వస్తారు రేపు, ఉండండి. 2-3 ఫ్లోర్లు పడేయాలి. అది మనకి జనానికి ఇబ్బంది.
అదే ఇబ్బంది.